Mudragada Padmanabha Reddy alias Mudragada Padmanabham గారి ఇంటి మీద ఒక దుండగుడు దాడి చేసి నాలుగు రోజులు దాటిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు ఆయన్ని పరామర్శించేందుకు ఆయన ఇంటికి క్యూ కట్టడం వెనక ఒక రాజకీయ వ్యూహం ఉంది అనేలాగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ముద్రగడ పద్మనాభరెడ్డి ఇంటి మీద దాడి జరిగి నాలుగు రోజులు దాటింది. ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు ఆయన్ని పరామర్శించేందుకు ఆయన ఇంటికి క్యూ కడుతూ ఉన్నారు. దీని వెనుక ఒక రాజకీయ వ్యూహం ఉందంటూ కొంతమంది ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఆ దాడికి కారణం ఏంటి? ఆ దాడి జరిగిన నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు కొంతమంది నేతలు ఆయన ఇంటికి క్యూ కట్టడాన్ని ఎలా చూడాలి?
ఒకటి కృష్ణ గారు, వ్యక్తిగత దాడులు అన్నది మేము ఎప్పుడూ హర్షించాం. ప్రజాస్వామ్యంలో ఎవరి మీద జరిగినా, ఏ పార్టీ వారి మీద జరిగినా తప్పు తప్పే. వ్యక్తిగత దాడులకి మేము వ్యతిరేకం. కానీ అది ఏదో పెద్ద రాష్ట్ర సమస్యలాగా గతంలో అక్కడ ఆ ఏదైతే కార్యక్రమం అది చేసాడో, ట్రాక్టర్తో గుద్దాడో ఆ వ్యక్తికి ముద్రగడ గారి కుటుంబం, ముద్రగడ ముద్రగారు అయి ఉండొచ్చు, అన్యాయం చేశారట. అతను ఏదో తాగిన మత్తులోనో ఏదో ఆ కార్యక్రమం చేశాడు.
ఓకే.
సరే, దాన్ని మనం ఖండిస్తున్నాం. కాకపోతే అది ఏదో పెద్ద రాష్ట్ర ఇష్యూ లాగా నాలుగు రోజుల తర్వాత ఎందుకు ఇప్పుడు క్యూ కట్టారు అంటే కొంతమంది పాలికాపులు, వాళ్ళని పాలికాపులు అంటాం, కాపులను మాత్రం అనొద్దు. కాపులు వాళ్ళని కాపులను పలికితే కాపులను అవమానించినట్టు కాబట్టి పాలికాపులు.
ఓకే.
ఎందుకంటే నాలుగు రోజుల తర్వాత వాళ్ళంతా క్యూ కట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏదో ఒకటి కార్యక్రమం చేయాలి కదా, ఆ కార్యక్రమంగా వెళ్ళి పలకరిస్తున్నారు. సరే, పలకరిస్తారు. పాపం అక్కడ పద్మనాభరెడ్డి గారు ఖచ్చితంగా ఉప్మా పెడతాడు కాబట్టి చక్కగా ఉప్మా తిని వస్తారు, నేను కాదనట్లా. కాకపోతే అది పెద్ద ఇష్యూ కింద రాష్ట్రం ఏదో అతని గురించి. అద్భుతమైన నటుడు పద్మనాభరెడ్డి గారు, మీకు తెలుసో లేదో, ఈరోజు కాదు,
అంటే రాజకీయ నాయకుడు కాదంటారా?
రాజకీయ రాజకీయ అవుట్డేటెడ్ పొలిటీషియన్, కాదనట్లేదు, అవుట్డేటెడ్ పొలిటీషియన్.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు ఆయన మంత్రి గారు చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, అన్నీ చేశారు, ఎంపీగా చేశాడు. కాబట్టి కాబట్టి ప్రజెంట్ అవుట్డేటెడ్ పొలిటీషియన్ పొలిటీషియన్ అయినా
అంటే ప్రజెంట్ అవుట్డేటెడ్ పొలిటీషియన్, ప్రజెంట్ నటుడు అంటారా?
అంటే నటన కూడా ఉంది అతనిలో.
ఓకే.
మీకు గుర్తుందో లేదో, మీకు చాలామంది తెలీదు. లోపల కూర్చొని ఒకసారి గన్నట్టు కూర్చున్నాడు ఒకసారి చంద్రబాబు గారు. పాపం మామూలుగానే చంద్రబాబు గారు ఏంటంటే ఎందుకు ఇష్యూ అని చెప్పి అతను ఇష్యూని సాల్వ్ చేయడానికే చూస్తాడు. ఆయన కూడా వెళ్ళాడు. అందరూ చాలా ఆయన ఏదో రాష్ట్రం గురించో కాపుల గురించో, మరి అప్పట్లో కాపు ఉద్యమ నాయకుడు అని చెప్పుకునేవాడు కదా, కాపుల గురించో ఏదో ఉద్యమం చేసి నిరాహార దీక్ష చేసి తలుపులు వేసుకుని గన్నట్టుకున్నాడు అంటే అదేం కాదు. అతనికి అతనికి సంబంధించినటువంటి వ్యాపారాలకే విద్యుత్ బిల్లుల గురించి చేశాడు.
విద్యుత్ బిల్లులు కట్టమంటే ఆ బకాయిలకు పేరిపోతే ఆ ఎగ్గొట్టడానికి చేసినటువంటి దీక్షలు అతను ఎప్పుడు ప్రజల గురించి చేయలే. అందులో అతను గతంలో చెప్పినటువంటి కాపు ఉద్యమం గురించి, కాపు నాయకుల గురించి చేయలే. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అతని ఉద్యమం ఏమైపోయింది? లేఖలకి ఎందుకు పరిమితం అయ్యాడు అప్పట్లో? మళ్ళీ లేఖలకు పరిమితం అయ్యి కూడా సోషల్ మీడియాలో నా మీద ఎలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మొత్తం ఉద్యమానికే పరిమితం అయ్యాడు. చాలా విచిత్రమైన మనస్తత్వం అవుతుంది, చాలా విచిత్రమైన మనస్తత్వం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిస్తే పేరు మార్చుకుంటున్నాడు, పేరు మార్చుకున్నాడండి, మాట మీద నిలబడ్డాడు ఆ విషయంలో. కాకపోతే ఈ ఘటన విషయంలో ఎవడో తాగి ఏదో చేస్తే ఎవడో తాగి ఏదో చేస్తే దాన్ని జన సైనికుడు అని జన సైనిక అంటగడతాం ఏంటి? నేను కూడా అంట్లా, పద్మనాభరెడ్డి గారి కూతురే బయటకు వచ్చి చెప్పింది, మా నాన్నగారి మీద దాడి జరిగింది, అది ఖండిస్తున్నాం, కానీ దానికి జనసేన పార్టీకి సంబంధం లేదు. అతను జనసేన పార్టీ కార్యకర్త లేకపోతే అభిమానం అయ్యుండొచ్చేమో, కానీ అది వ్యక్తిగత విషయం, అది అతనికి దీనికి సంబంధం లేదన్నటువంటి విషయం ఆవిడ కూతురు కూడా చెప్పింది.
అంటే అతను దాడి చేయడాన్ని మేము ఖండిస్తున్నాం అంటూనే అసలు ఆ దాడికి జనసేన పార్టీకి సంబంధం లేదు, అతని వ్యక్తిగత విషయం అది, అంటే వ్యక్తిగతంగా ఆయనకి ఏదో ఇబ్బందులు ఉండి ఉంటాయి.
ఖచ్చితంగా అదంతే. అతను ఏదో ఒక ఏదో ద్వేషం పెంచుకున్నాడు, ఇబ్బంది ఉండి చేశాడు. నాకు చేయడానికి కూడా తప్పడుతున్నాం మేము, తప్పది, అలా చేయకూడదనే విషయం మాత్రం ఖచ్చితంగా అంటున్నాం. కానీ దానికి ఒక పార్టీకి అంటగట్టి దాన్ని రాజకీయంగా లబ్ధి పొందాలి. ఎందుకంటే దీని వెనకాల కుట్ర ఉంది కృష్ణ గారు.
ఓకే.
ఖచ్చితంగా ఈ రోజున రాష్ట్రంలో కూటమి కూటమిలో కాపు కమ్మ వర్గాలు అయితే బాగా కలిసినాయో దాన్ని ఏదో రకంగా విడగొట్టేటువంటి ప్రయత్నం, కాపులకి ఏమీ చేయట్లేదు, కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనేటువంటిది చేయాలంటే ఇతను ఇతని సంబంధికులు కూడా ఏదో రకంగా రచ్చ చేయాలి, కూటమి ప్రభుత్వం మీద విషం చెమ్మాలి అనేటువంటి రాజకీయ కుట్రతో అతనికి ఏదో అతని మీద ఏదో హత్యాయత్నం జరిగిపోయినట్టు వీళ్ళంతా పాలికాపులు అందరూ బయలుదేరారు. పలకరింపులు, పార్టీలు, ఏం అర్థం కాని విషయం. అంతా రాష్ట్ర చరిత్రలో ఏదో జరగరాంది జరిగినట్టు పోయి ఇది ఇది ఇబ్బంది ఏంటి? మరి ఇన్ని జరుగుతున్నారే, గత ఐదు సంవత్సరాలు ఎంతమంది మీద హత్యాయత్నాలు జరిగినాయి, ఎంతమంది మీద హత్యాయత్నాలు జరిగినాయి, ఎవరైనా వీళ్ళు పరామర్శించారా? ప్రజలు అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? ఇతనికి ఏదో అయిపోయింది అంటే కేవలం ఏంటంటే దీని వెనకాల రాజకీయ కోణం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వీళ్ళంతా వెళ్ళారు. నాలుగు రోజుల తర్వాత ఎప్పుడైనా జరిగితే మన మనం తెలిసిన వ్యక్తికి ఏదైనా అన్యాయం జరిగితే ఇమీడియట్గా వెళ్తారు కదా.
అంటే ఆదివారం రోజు ఘటన జరిగితే ఆదివారం రోజే జగన్మోహన్ రెడ్డి ముద్రగడ పద్మనాభ రెడ్డికి కాల్ చేసినట్లుగా మాట్లాడినట్లుగా ఆయన ధైర్యం చెప్పినట్లుగా మనం చూసాం.
ఉంది
మరి నాలుగు రోజుల తర్వాత మీరు చెప్తున్న ఈ సో కాల్డ్ వ్యక్తులందరూ ఇప్పుడు ఎందుకు వెళ్ళాల్సిన పరిస్థితి?
అందరూ ఒకే రోజు మీరు గమనించండి, ఎవరికాళ్ళు పలకరిస్తారు, అందరూ మాట్లాడుకుని కలిసికట్టుగా వెళ్తామని అనుకోరండి. ఇప్పుడు మన స్నేహితుడు ఎవరైనా హాస్పిటల్ అంటే ఎవరికైనా కలిసిపోయింది, అంతేగాని మొత్తం వర్గాన్ని అంతా కలుపుకుని హాస్పిటల్కి వెళ్ళరు కదా నాలుగు రోజులు పది రోజుల తర్వాత. వీళ్ళంతా కలిసి ఒక రోజున వెళ్ళారు అంటే దాని వెనకాల ఖచ్చితంగా కుట్ర ఉంది. ఏదో రకంగా కాపుల మధ్యన చీలికి తేవాలి, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలి, దీన్ని ఒక రాజకీయ లబ్ధిగా పొందుకోవాలనేటువంటి కుట్రలో భాగం తప్ప మరొకటి కాదు. కాకపోతే ఏంటంటే ఇందాక అవుట్డేటెడ్ పొలిటీషియన్ ఇలా అన్నానో ఇవన్నీ కూడా అవుట్డేటెడ్ డ్రామాలు. ఈ డ్రామాలను నమ్మడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. నేమంటున్నా ఖచ్చితంగా వ్యక్తిగత దాడులు అయితే ఖచ్చితంగా మేము విమర్శిస్తాం, తప్పు అంటాం, ఖండిస్తాం. కానీ దాన్ని రాజకీయ లబ్ధిగా ఉపయోగించుకుంటే మాత్రం ఎవరో హర్షించరు, ఆమోదించరు, పైగా నవ్వుకుంటారు కూడా. చాలా హేళనగా అండి. ఎందుకంటే ఎంతైనా
సార్, ఇంతకీ దాడి జరిగింది వాస్తవమేనా లేదా దాడి కూడా వాళ్ళే చేయించుకున్నారంటారా?
జరి లేదు లేదు దాడి జరిగినట్టు చేసినట్టు అతనే అంటున్నాడు కదా, అతను ఎవరో కుర్రాడే అంటున్నాడు కదా. మరి అతనికి ఎంత పెరిగిపోయిందో ద్వేషం, ఏం చేశాడో మొదటి పద్మనాభరెడ్డి గారు గతంలో వారికి వారి కుటుంబానికి, మనకు వాస్తవాలు మనకు తెలియదు. మనం ఏమంటున్నామంటే ఎవరిదైనా తప్పే అంటున్నాను. వ్యక్తిగత దాడులు అన్నదే హర్షించదగ్గది కాదు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య రాష్ట్రంలో, దేశంలో మనం ఎవ్వరూ హర్షించాం. కానీ దాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటే మాత్రం ఖండిస్తాం. ఈ కుట్రలు మాత్రం
అంటే దాడి చేసిన వ్యక్తి దాడి చేసిన తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకు వచ్చాడు?
నేను అంటుంది, నేను అది ముందే చెప్పాను, అతనికి ఎంత ద్వేషం పెరిగిపోయి ఉంటుందో, ఎంత అన్యాయం చేశాడో ముద్ర పద్మనాభరెడ్డి గారు, అతనికో అతని తండ్రికో లేకపోతే అతని కుటుంబానికో ఏం జరిగిందని మన వాస్తవాలు తెలియదు. ఖచ్చితంగా పోలీసులు విచారణ చేస్తారో, అతని తప్పుకి అతనికి శిక్ష పడద్ది, ఖచ్చితంగా శిక్ష పడద్ది. నేను కాదనట్లా, నేను అంటుంది ఈ హడావుడి
అంటే ఈ దాడిని అడ్డం పెట్టుకొని రాజకీయ వ్యూహాలు.
చేసే హడావుడి వీళ్ళంతా చూసారా, ఎక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఒకే రోజు వీళ్ళంతా ఎవరైతే వచ్చేసారో పాలికాపులు, ఏదో ఇంకా నయం గతంలో నిరుద్యోగులు ధర్నా చేసి సీఎం గారు ఇంటికి అప్పట్లో సీఎం గారు ఇంటి ఇల్లు ముట్టడి అంటారు కదా, కార్యక్రమం చేస్తే అత్యాచార కేసు పెట్టారు. అటువంటి అత్యాచారం ముద్రగడ పద్మనాభరెడ్డి గారి మీద అత్యాచార కేసు కూడా అటువంటి కేసులు పెట్టలా, అత్యాచార కేసు పెట్టలా. ఏం లేకపోతే ముద్రగడ పద్మనాభరెడ్డి గారి మీద అత్యాచారం అనేటువంటి టైటిల్ కూడా పెడతారు వీళ్ళు. నేను అంటుంది తప్పే, ఘటనను మేము ఖండిస్తున్నాం, జనసేన పార్టీ తరఫున కూడా ఖండిస్తున్నాం. కానీ దాన్ని రాజకీయ లబ్ధిగా ఉపయోగించుకుని ఏదో రకంగా మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద విషం చెమ్మాలంటే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోం. జరిగే పరిణామాలు ఎలా ఉంటాయన్నది ప్రజలు చూస్తూ ఉంటారు.
Okay sir, thank you so much.